Nakshatra vicharana ఛానల్కి స్వాగతం. తులరాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ మీద ఒక స్త్రీ పగబట్టి హాని చెయ్యాలని చూస్తున్నారు మరియు మీ మీద ఒక స్త్రీ ఏడుపు ఉంది. మీ వ్యాపారం మరియు అభివృద్ధి మీద ఏడుస్తున్నారు. జాగ్రత్తగా ఉండండి. పని పనితీరు ఆశించిన విధంగా ఉంటుంది. వృత్తిపరమైన చర్చలలో పాల్గొనండి. సాంప్రదాయ వ్యాపారాలు మెరుగుపడతాయి. ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాం. కుటుంబ బాధ్యతలపై దృష్టి సారిస్తారు. శుభ ప్రతిపాదనలు పెరుగుతాయి. విజయానికి ప్రాధాన్యత ఉంటుంది. వివిధ ప్రయత్నాలలో ముందుకు సాగుతారు. బ్యాంకింగ్పై ఆసక్తి పెరుగుతుంది. ఆత్మీయుల సాంగత్యం, నమ్మకం పెరుగుతుంది. కుటుంబం మొత్తం చేసే ప్రయత్నాల్లో మెరుగ్గా ఉంటుంది. ఆర్థిక నిర్వహణ మెరుగుపడుతుంది. అనుకూలత శాతం ఎక్కువగా ఉంటుంది. సంతోషం పెరుగుతుంది. మాటలతో, ప్రవర్తనతో అందరి హృదయాలను గెలుచుకుంటాడు. ఆకర్షణీయమైన ఆఫర్లు అందుకుంటారు. సన్నిహితులతో అనుబంధం పెరుగుతుంది. అతిథికి స్వాగతం పలుకుతారు. సోదరభావాన్ని ప్రోత్సహిస్తారు. పూర్వీకుల పనులు ముందుకు సాగుతాయి. మంచి హోస్ట్గా ఉండండి. అతిథి వస్తారు. ఉత్తమమైన పనులను ముందుకు తీసుకువెళతారు. సానుకూలంగా ఉంటుంది. సేకరణలు భద్రపరచబడటం కొనసాగుతుంది. కుటుంబ సభ్యుల నమ్మకాన్ని గెలుచుకుంటారు. ధన లాభం విషయానికి వస్తే వృత్తి వ్యాపారాలలో ప్రభావవంతంగా ఉంటుంది. పని పనితీరు అనుకున్న విధంగా ఉంటుంది. వృత్తిపరమైన చర్చలలో పాల్గొనండి. సాంప్రదాయ వ్యాపారాలు మెరుగుపడతాయి. ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాం. కుటుంబ బాధ్యతలపై దృష్టి సారిస్తారు. శుభ ప్రతిపాదనలు పెరుగుతాయి. విజయానికి ప్రాధాన్యత ఉంటుంది. వివిధ ప్రయత్నాలలో ముందుకు సాగుతారు. బ్యాంకింగ్పై ఆసక్తి పెరుగుతుంది. ఆనందం మరియు సంపద పెరుగుతుంది. తప్పకుండా ముందుకు వెళ్తుంది. పెద్దగా ఆలోచిస్తారు. ధన, ఆస్తి విషయాలలో జాగ్రత్తలు తీసుకుంటారు. ప్రేమ స్నేహం విషయానికి వస్తే బంధువులు సంతోషంగా ఉంటారు. భావోద్వేగ మేధస్సుతో పనిచేస్తారు. అవకాశం కోసం ఎదురుచూస్తారు. ఆప్యాయత, విశ్వాసం బలపడతాయి. అందరి బాగోగులు చూసుకుంటా ప్రియమైన వారితో గడుపుతారు. ఎమోషనల్ బ్యాలెన్స్ పెరుగుతుంది. ఇంటర్వ్యూపై ఆసక్తి పెరుగుతుంది. ప్రేమ వ్యవహారాల్లో సౌలభ్యం ఉంటుంది. సంబంధాలు పనిచేస్తాయి. చిన్న విషయాలు మనసులో చీకాకు పరచనివ్వకండి. ఈరోజు ఇతరుల మాట మేరకు పెట్టుబడి మదుపు చేస్తే ఆర్థిక నష్టాలు వచ్చేలా ఉన్నాయి. ఈరోజు ఇంటి వద్ద మీరు ఎవరినీ హర్ట్ చేసే ప్రయత్నం చెయ్యవద్దు. మీ కుటుంబ అవసరాలను తీర్చండి. రొమాన్స్ విషయానికి వస్తే మీ మనసుని, హృదయాన్ని పరిపాలిస్తుంది. సృజనాత్మకత గల పనులలో నిమగ్నం అవండి. తొందరగా పని పూర్తి చేసుకోవటము, తొందరగా ఇంటికి వెళ్లటము ద్వారా మీకు ఈరోజు బాగుంటుంది. ఇది మీకు ఆనందాన్ని మరియు కుటుంబాలో వారికి ఆహ్లాదాన్ని చేకూరుస్తుంది.
మీ జీవిత భాగస్వామితో మీకున్న పాత మధురానుభూతులను గురించి మీ పాత మిత్రుడొకరు మీకు గుర్తు చేయవచ్చు. ఆరోగ్య నైతికత విషయానికి వస్తే ప్రత్యేక ప్రయత్నాలు పెరుగుతాయి. ఆరోగ్య సంబంధమైన ఆటంకాలు తొలగిపోతాయి. వ్యక్తి ప్రభావవంతంగా ఉంటాడు. ఉత్సాహం, మనోబలం ఎక్కువగా ఉంటాయి. పెద్దగా ఆలోచిస్తారు. నేటి పరిహారం: ఈ శివుడిని పూజించండి, జలాభిషేకం చేయండి. ఓం నమః శివాయ మరియు ఓం సన్ సోమాయ నమః అని జపించండి. వ్యవస్థను పరిష్కరించండి. లక్కీ సంఖ్య పంతొమ్మిది, లక్కీ కలర్ బ్లూ.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈరోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.